స్వచ్ఛమైన టమాటా పండ్లు. అందమైన రామశిలకను చూస్తారా ఎంత క్యూట్గా ఉందో. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి నేను కోరుకుంటున్నాను. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియో చాలా స్పెషల్గా, చాలా డిఫరెంట్గా అయితే ఉండబోతుంది, కొత్త కొత్తగా అయితే ఉండబోతుందండి. ఈరోజు ఒక మంచి గిరిజన గ్రామాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ గిరిజన గ్రామము ఆకాశానికి అంటుకున్నటువంటి ఎత్తైన కొండల పైన శివర్లో ఈ గిరిజన గ్రామం అయితే ఉందండి. ఈ గిరిజన గ్రామము చూడడానికి చాలా త్రీ అవర్స్ అయితే జర్నీ చేస్తూ మేము వెళ్ళి ఆ గ్రామాన్ని చూడడానికి వెళ్ళాం. ఆ గ్రామం నుండి ఆ కొండల పైనుంచి మొత్తం సరౌండింగ్ చూస్తే కనుక ప్రపంచాన్ని చూసినంత అనుభూతి మనకు కలుగుతుంది అన్నమాట. అంత బెటర్గా, అంత మనశ్శాంతిని మనం పొందే అవకాశం అయితే అక్కడ ఉంది. ఆ గ్రామంలో ఉన్న ట్రైబల్స్ ఎలా ఉంటారో, ఎట్లా ఉంటారో మీకు కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వారి లాంగ్వేజ్ కావచ్చు, వారి యొక్క కట్టుబాట్లు కావచ్చు, రామశిలుకలతో వారి యొక్క జీవనం ఎలా ఉందో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి వీడియో చూసింది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం ఫ్రెండ్స్, రండి.
ఇది స్కూల్ అండి. చూడు ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా అయితే కట్టేసుకున్నారు. గవర్నమెంట్, ఒడిశా గవర్నమెంట్ ఇది ఇచ్చినటువంటిది. కొంచెం ఇంకా ముందుకు వెళ్దామండి. ఈ విలేజ్ అనమాట చాలా ఎత్తైన బండరాళ్ళ మీద కట్టబడినటువంటి విలేజ్ అనమాట. ఈ విలేజ్ని కంప్లీట్గా మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. స్కూల్ చాలా స్పెషల్గా అయితే ఉంది చూడండి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాళ్లతో మట్టిని తయారు చేసుకొని ఇల్లు ఇలా కట్టేసుకున్నారు చూడండి ట్రైబల్స్. చూడండి ఫ్రెండ్స్, ఇల్లులో ఎంత చక్కగా కట్టేసుకున్నారు. కలర్స్ కలర్స్ రంగులతో పూసుకొని ఇల్లు ఎలా కట్టేసుకున్నారు చూడండి. చాలా చాలా చక్కగా కట్టేసుకున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది విలేజ్ అయితే. విలేజ్ అయితే చాలా స్పెషల్గా అయితే ఉందండి. ఇక్కడికి రావడానికి మనకు రమారమి జర్నీ అయితే త్రీ అవర్స్ అయితే పట్టింది. చిలుక మాట్లాడద్దా? చిలుక
మర్ది.
మాట్లాడదా? What is your name? Hi. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా అయితే కూర్చొని చూడండి చిలుక అయితే కరదా. సో ఫ్రెండ్స్, చిలుక చాలా బాగుంది చూడండి, చూచారా? చాలా బాగుంది. అది కాదుగా ఎలా పరిగెత్తుంది చూడండి. ఇప్పుడే టమాటా అండి, చాలా చిన్నవి కదా చూడండి, చాలా అంటే చాలా చిన్నగా ఉన్నాయి. చాలా బెటర్ అని చెప్పొచ్చు. ట్రైబల్స్ పండించుకున్న టమాటా చూడండి ఎలా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది చిలుక. వేలు పెంచుకుంటున్నారు మన వాళ్ళు. చాలా అంటే చాలా బాగుంది. దా ఇక్కడ ఇచ్చా బిట్ కమ్. చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, నా చేతిలో అయితే ఉంది. తీ, తీ నాకు తీ. చాలా బాగుంది చూసారా, చాలా బాగుంది, చాలా బాగుంది. వదిలే. ట్రైబల్స్ చాలా ఇష్టపడి పెంచుకునే రామశిలుక చూడండి ఎలా ఉందో. హాయ్, చాలా బాగుంది, సూపర్ బాగుంది కదా, <laughs> చాలా బాగుందండి, చాలా నచ్చింది కూడా నాకు, బాగుంది. మా ట్రైబల్ విలేజ్లు చాలా స్పెషల్గా అయితే ఉంటాయండి. ఇది చాలా ఎత్తైనటువంటి ఆ చాపరాతి మీద కట్టబడినటువంటి అందమైన విలేజ్ ఇది. చూడండి, ఇక్కడ కారు కూడా యూజ్ చేస్తున్నారు చూడండి, చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా స్పెషల్గా అయితే ఉంది విలేజ్ అయితే, వెరీ ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. ఇక్కడ సోలార్ లైట్స్ కూడా ఉన్నాయి, అలానే కరెంటు కూడా స్పెషాలిటీ అయితే ఈ విలేజ్లో అయితే ఉంది ప్రజెంట్. అందరూ బాగున్నారా? ఓకే.
ఒకటేనా?
చూడండి చిలుక పంజరం ఎలా ఉంది చూడండి. చాలా జాగ్రత్తగా మన వాళ్ళు పెంచుకుంటున్నారు అనమాట. ఈ ఊర్లో చిలుకలు ఎక్కువ కనిపిస్తాయి అనమాట, రామచిలుకలు. చూడండి. హాయ్, మాట్లాడిద్దా?
మాట్లా
బాగున్నావా? హాయ్, చాలా అందంగా ఉన్నావు, కనిపించు కనిపించు, చాలా బాగున్నావు.
రుపు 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 రుపు
పేరు ఏం పెట్టారు పేరు?
రుపు అని.
రూపో. నీ పేరు రూపో. చాలా బాగున్నావు, చాలా బాగున్నావు, చాలా బాగున్నావు. హాయ్ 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 రూపో, రా మా ఇంటికి తీసుకెళ్తాను రా. చాలా బాగున్నావు.
మొత్తం కూడా రెండు వీధులు అండి. రెండు వీధులు చాలా చక్కగా అయితే విలేజ్ కట్టించుకున్నారు చూడండి.
Kan
బాగున్నామ్మా చూడండి, చాలా చక్కగా అయితే విలేజ్ అవుతుంది చూడండి. చాలా అంటే చాలా చూడండి, చాలా బాగుంది. చిన్నపిల్లలు చూడండి ఎలా ఉన్నారో, చాలా సంతోషకరమైనటువంటి కుటుంబాలు, చాలా ఇష్టపడుతూ కష్టపడుతూ వారి జీవనాన్ని కొనసాగిస్తున్నారు చూడండి. తాతయ్యకి రమరమి ఎనభై సంవత్సరాలు ఉంటాయి చూడండి. విలేజ్ని అయితే చాలా చక్కగా కట్టించుకున్నారండి. పూర్వపు తాతల నుండి కూడా ఇక్కడ వీరి నివాసం ఉంటూ వారి జీవనాన్ని కొనసాగిస్తూ ముందుకు వెళ్తున్నారు. వాళ్ళు పెద్ద పెద్ద బండరాలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఊరు శివర మధ్యలో అయితే శివర్లు అయితే ఉన్నాయి చూడండి వాటర్ అయితే. చూద్దాం ఇక్కడ నుంచి ఎలా ఉందో అనేది, విలేజ్ ఎలా ఉందో. మరి ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ విలేజ్ అయితే చూడండి, మైండ్ బ్లోయింగ్ అసలు. చూడండి చాలా అంటే చాలా బాగుంది విలేజ్ మాత్రం, చాలా అంటే చాలా చల్లగా ఉంది, కూల్గా ఉంది ఫ్రెండ్స్. ఒకప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్గా వాటర్ తీసుకొని వచ్చేటప్పుడు ఊటి నీళ్ళు, సినిమా నీళ్ళు అనమాట అక్కడ దొరుకుతాయి. ఆ చివర ఆ మామిడి చెట్ల కింద దొరుకుతాయి అనమాట. అక్కడ ఎలా ఉన్నాయో చెట్లకు చాలా పెద్ద పని చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు ఆవు పేడ, మేకల పేడ ఇది చూడండి. ఇవి ట్రైబల్స్ ఎక్కువ దీన్ని ఉపయోగిస్తారు, ఎందుకంటే కూరగాయలకి ఇవి గతంకి ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఎల్లమ్మలు అయితే ఇప్పుడు వాటర్ కోసం కిందికి వెళ్తున్నారు చూడండి. అంటే కిందికి వెళ్ళ కిందికి వెళ్ళాలి వాటర్ కోసం. సో ఫ్రెండ్స్ ఇట్లానే నడుచుకుని వెళ్తారు. చాలా అంటే చాలా కష్టమైన పనే, ఎందుకంటే దూరం, చాలా దూరం. మా కింద నుంచి వాటర్ అయితే తీసుకురావాలంట, అక్కడికి వెళ్ళాలి. చూడండి ఇదంతా గార్డెన్ అండి. ఈ రాతి మీద చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలి. దిగినప్పుడు కూడా చాలా అంటే చాలా శ్రమ పడాల్సి వస్తుంది. చల్లమలైతే వాటర్ కోసం బిందెలు పట్టుకుంటూ వెళ్తూ నడుచుకుంటూ వెళ్తున్నారు చూడండి. సెల్లములో ఈ గ్రామ ప్రజలు కూడా సేదుకునే నీరు, తాగే నీరు, స్నానం చేసి అంటే ఎలా వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఈ గ్రామ ప్రజలు ప్రతిరోజు కూడా ఈ బండరాతిని ఎక్కి దిగుతూ మంచినీళ్ళు అయితే త్రాగడానికి ఇలా కష్టపడి మోసుకుంటూ వారి ఇంటికి తీసుకెళ్ళి వాటిని ఉపయోగించుకుంటారు. చూడండి ఎంత కష్టపడుతూ వాటర్ని మోసుకుంటూ వెళ్తున్నారో ఈ చెల్లెమ్మలను. ఈవినింగ్ ఐదు గంటలు అవ్వడం ద్వారా ఈ వీడియో అయితే సరిగ్గా క్లారిటీ రాలేదండి, క్షమించండి. ఈ గ్రామ ప్రజలు రోజువారీ వంటకానికి ఉపయోగించుకోవడానికి ఎండు కర్రలను ఇట్లా కుప్ప కుప్పలుగా స్టోరీ చేసుకుంటారండి. చూడండి, ఈ ఎండు కర్రలు వర్షాకాలం ఎక్కువగా ఉప వీడియో ఎలా ఉందో కింద కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరల కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరికీ బాయ్ బాయ్, టాటా.